Hrithik Roshan, N T R నటిస్తున్న spy thriller action War two promotions ఊపందుకున్నాయి. ఎన్టీఆర్ హిందీలో నేరుగా నటించిన తొలి చిత్రమిది కావడంతో ఆయన అభిమానులు కూడా ఈ సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదలకు సిద్ధమవుతున్నది. ఈ నేపథ్యంలో శుక్రవారం ట్రైలర్ను విడుదల చేశారు చిత్రబృందం. ఇందులో యాక్షన్ ఎపిసోడ్స్ హైలైట్స్గా నిలిచాయి. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ నువ్వా నేనా అనే రీతిలో పోటాపోటీ నటనను కనబరిచారు. ఎవరూ చేయలేని పనిని నేను చేసి చూపిస్తాను. ఎవరూ పోరాడలేని యుద్ధాన్ని నేను పోరాడతాను. నేను యుద్ధంలో ఆయుధాన్ని. చస్తా లేదా చంపుతా అంటూ ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్ ఆకట్టుకునేలా ఉంది. యష్ రాజ్ ఫిల్మ్స్ స్పై యూనివర్స్లో భాగంగా రూపొందించిన ఈ చిత్రాన్ని అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించారు. తెలుగులో సితార ఎంటర్టైన్మెంట్స్ సంస్థ విడుదల చేయనున్నది. ఈ మూవీతో ఎన్టీఆర్ ఎలాంటి రెస్పాన్స్ అందుకుంటాడు అనేది వేచి చూడాలి.